హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం one and half teaspoon మెంతులు, one and half teaspoon ఆవాలు తీసుకున్నాను. ఎండుమిర్చి, మామిడికాయ ముక్కలండి. మామిడికాయ ముక్కలు పులుపును బట్టి ఎండుమిరపకాయలు తీసుకోవాలి మనము. అంటే పులుపు ఎక్కువ ఉందనుకోండి కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ పడతాయి. మనం చింతపండు లాంటివి ఏమీ యాడ్ చేయం కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టు మనం ఎండుమిరపకాయలు పెట్టుకోవాలి. నాకు కొంచెం కారం తక్కువే అండి, అందుకనేసి కొంచెం నేను ఎక్కువే తీసుకున్నాను. కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత మెంతులు ఆవాలు యాడ్ చేయాలి. మనం ముందుగా మెంతులు ఆవాలు యాడ్ చేసామంటే అవి బాగా మరీ వేగిపోతాయండి, మనకు మాడినట్టు రాకూడదు. అందుకని ఫస్ట్ మనం ఎండుమిరపకాయల్ని దోరగా వేయించుకుందాము. వేగినాయి అనుకున్న తర్వాత ఇవి వేద్దామండి, మెంతులు ఆవాలు. ఇవి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత చల్లారనిచ్చి ఫస్ట్ ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకోవాలండి. ఇవి మాత్రానికి ముక్కలు కచ్చా పచ్చాగా వేసుకోవాలి. కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయల్ని మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. దబ్బలు కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే తినేటప్పుడు దబ్బలు తగలుతా చాలా బాగుంటుందండి టేస్టు. అందుకని జస్ట్ విప్పర్తో ఒక్క రౌండ్ తిప్పితే చాలు. కొంతమంది అలానే ఉంచేసి కూడా చే తింటారండి, బాగుంటుంది. కానీ కొంచెం లైట్గా గుజ్జుగా ఉంటే బాగుంటుంది అనేసి ఈ విధంగా మెదిగితే చాలండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందామండి. బాండలు పెట్టుకొని ఆయిల్ ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అంటే మీకు నిలవ ఉండాలి అంటే ఇంకొక ఐదారు స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే బాగా తేలేంతవరకు పచ్చడి. నాకు అంత అవసరం లేదు, అంటే ఇది ఒక టూ త్రీ డేస్లో అయిపోతుంది అనమాట. నాకు టూ డేస్ ఉంటే ఎక్కువ. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, పసుపు యాడ్ చేశానండి. మెయిన్ అండి ఈ పచ్చడికి ఇంగవ. మనం ఇంగవ ఎప్పుడు యాడ్ చేయాలంటే ఇవన్నీ ఏగిపోయి స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇంగవ యాడ్ చేయాలి. కరివేపాకు ఒక గుప్పిడి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగి చిటపటమనిన తర్వాత ఇంక మనం స్టవ్ బంద్ చేసి ఈ తిరగమాత వచ్చేసి పచ్చడి వేస్తాము అనంగా ఆ టైంలో ఇంగవ యాడ్ చేయాలి. అంటే మాడిపోతుంది అన్నమాట హీట్ మీద. అందుకని చెప్పేసి నేను స్టవ్ బంద్ చేశానండి. వేగింది నాకు తిరగమాత. ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు నేను ఇంగవ యాడ్ చేస్తున్నాను. ఇంగ వేస్తేనే మంచి టేస్ట్ అండి. నేను మినిమం ఒక కొంచెం చిన్న టీ స్పూన్తో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. ఇంగ వేసినందువల్ల మంచి సువాసన, దబ్బ కొంచెం మెత్తబడుతుందండి. ఎప్పుడైనా సరే పచ్చడి. ఇదిగోండి స్టవ్ బంద్ చేశాను.
చేసిన రోజు కంటే కూడా నాకు నెక్స్ట్ డే నచ్చుతుందండి బాగా. ఈ ఇంగవ వల్ల దబ్బ చాలా బాగా మెత్తబడుతుందండి నెక్స్ట్ డేకి, అంటే నిలవ ఉండే కొంది. మనకు ఆవకాయలో కూడా చూడండి, ఇంగ వేస్తే మంచి సువాసన ఒకటి, దబ్బ కూడా మెత్తబడుతుంది, గమనించండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నదంతా ఈ విధంగా చూడండి ఎంత దబ్బలు దబ్బలుగా ఉందో, ముక్కలు ముక్కలుగా. ఇదంతా బాగా కలిపి ఇంకంతేనండి, స్టవ్ ఏం వెలిగించిన అవసరం లేదు. ఆ తిరగమాత మొత్తం కలిపేసి డబ్బాలో స్టోర్ చేసుకోవడమే సూపర్గా ఉంటుందండి. నేను ఆయిల్ చాలా తక్కువ వేసాను, అంటే నాకు నిలవ ఉండనవసరం లేదని చెప్పాను కదా, అంటే ఇది టూ టూ డేస్లో అయిపోతుంది. అంటే నిలవ ఉండాలి అంటే మాత్రం దీనికి మినిమం ఒక ఐదారు స్పూన్లు దాకా నూనె పడుతుంది. వేగన అవసరం లేదండి, ఇది జస్ట్ నేను కలుపుతున్నాను అంతవరకే. ఇదిగోండి రెడీ అయిపోయింది. నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, మనం కారానికి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి కూడా అన్నిట్లోకి బాగుంటుంది. సద్దన్నంలోకి, పెరుగన్నము, మామిడికాయ పప్పు, ముద్దపప్పు అట్లా చేసుకున్న పక్కన డిష్ అంటే రెండు కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. పుల్ల పుల్లంగా, కార కారంగా. నెక్స్ట్ నేను ఒకటి చూపించబోతున్నానండి. ఇప్పుడు బాండట్లో మేము తింటామండి. బాండట్లో తినడం అంటే ఏమన్నా పచ్చళ్ళు లాంటివి చేసుకున్నప్పుడు బాండట్లో నెయ్యి వేసుకొని పెద్ద పెద్ద ఉండలు కలిపి పిల్లలకి పెడతానండి. చాలా ఇష్టపడతారు పిల్లలు. అది మేబీ అందరూ చూపించకపోవచ్చు, నాకెందుకో సరదాగా మీకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మా పిల్లలకి బాండట్లో కలిపి ఈ విధంగా నెయ్యేసి పెడితే చాలా ఇష్టపడతారండి. బాగా టేస్ట్గా ఫీల్ అవుతాం మేము బాండట్లో కలిపింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ కొట్టిన తర్వాత వీడియోని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మీ మెసేజెస్ చూసినప్పుడల్లా నాకు ఒక తెలియని ఎనర్జీ అండి. నాకు ఇంకా ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ చేయాలి అనేసి బాగా ఇష్టంగా అనిపిస్తుంటుంది. చాలా చాలా thanks అండి, నా కోసం టైం కేటాయించి మెసేజెస్ పెడుతున్న అంటే కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.